నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ సీనియర్ నాయకుడు మంత్రి బొత్స సత్యనారాయణ కుటుంబం బంపర్ ఆఫర్ కొట్టింది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ నేత కుటుంబం భారీగా సీట్లు దక్కించుకోనుంది. వైసీపీలో కొందరు సిట్టింగులకు సీటు దక్కక పార్టీని వీడుతున్నారు. మరికొందరు మార్పులు చేర్పులతో సొంత సెగ్మెంట్ని వదిలి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి టైంలో బొత్స సత్యనారాయణ మాత్రం జాక్పాట్ కొట్టారనే టాక్ వినిపిస్తుంది. గడిచిన ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి బొత్స సత్యనారాయణ, నెల్లిమర్ల నుంచి సమీప బంధువు బద్దుకొండ అప్పలనాయుడు, గజపతి నగరం నుంచి బొత్స తమ్ముడు అప్పల్ నర్సయ్య పోటీ చేశారు. బొత్స మేనల్లుడు స్థానిక ఎన్నికల్లో జడ్పీటీసీగా ఎన్నికై జిల్లా పరిషత్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. అలా ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక జడ్పీటీసీ చైర్మన్ బొత్స కుటుంబం నుంచే ఉన్నారు. రానున్న ఎన్నికల్లోనూ బొత్స కుటుంబానికి సీఎం తగిన ప్రాధాన్యత కల్పించడం గమనార్హం. వచ్చే ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైసీపీ గెలిచే అభ్యర్థులనే బరిలో దించుతానంటుంది. గెలుపు గుర్రాల కోసం సర్వేల మీద సర్వేలు చేయించుకుంటూ పెద్ద ఎత్తున వడబోత ప్రక్రియ చేపట్టింది. పలు సర్వేలు ఆధారంగా గెలుపు గుర్రాలను ఎంపిక చేస్తుంది. ఆయా సర్వేలు ఇచ్చిన రిపోర్టులు ఆధారం చేసుకుని బొత్స కుటుంబానికి రానున్న ఎన్నికల్లో సీట్లను సీఎం జగన్మోహన్ రెడ్డి కేటాయించినట్టు చెప్తున్నారు. చీపురుపల్లి నుంచి మళ్లీ బొత్స సత్యనారాయణకు అవకాశం దక్కడం ఖాయమైంది. ఇప్పటికే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా ఆయన భార్య బొత్స ఝాన్సీ పేరును వైసీపీ ప్రకటించింది. ఇక గజపతి నగరం నుంచి బొత్స సత్యనారాయణ తమ్ముడు బొత్స అప్పల్ నర్సయ్య, నెల్లిమర్ల నుంచి సమీప బంధువు బద్దికొండ అప్పలనాయుడు బరిలో దిగటం ఖాయంగా కనిపిస్తుంది అంటున్నారు. గతంలో విజయనగరం ఎంపీగా గెలుపొందిన బొత్స ఝాన్సీ లక్ష్మికి గత ఎన్నికల్లో సీటు నిరాకరించింది వైసీపీ. ఈసారి అనూహ్యంగా విశాఖ ఎంపీ స్థానం నుంచి బరిలోకి దించుతోంది. ఇక్కడ సామాజిక సమీకరణాలు, బొత్స ప్రాబల్యం, ఆర్థిక అంగా వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని బొత్స ఝాన్సీని వైసీపీ అభ్యర్థిగా ఖరారు చేసిందట. విజయనగరం జిల్లాకు చెందిన ఝాన్సీ లక్ష్మి ఆ జిల్లా పరిషత్ చైర్మన్గా రెండుసార్లు, బొబ్బిలి విజయనగరం ఎంపీగా ఒకసారి పనిచేశారు. 2014 ఎన్నికల్లో Congress పార్టీ నుంచి విజయనగరం ఎంపీగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత ఆమె భర్త బొత్స సత్యనారాయణ వైసీపీలో చేరగా 2019 ఎన్నికల్లో ఆమెకు పోటీ చేసే అవకాశం దక్కలేదు. 2024 ఎన్నికల్లో ఆమె విజయనగరం ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపగా విశాఖ నుంచి ఎంపీగా బరిలో దింపాలని పార్టీ అధిష్టానం నిర్ణయించింది. గత 4.5 ఏళ్లుగా ఝాన్సీ లక్ష్మి రాజకీయంగా క్రియాశీలకంగా లేరు. విశాఖలో అయితే ఆమె ఒక్క కార్యక్రమంలో కూడా పాల్గొన్న దాఖలాలు లేవు. అయినప్పటికీ విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీకి దింపాలని నిర్ణయించడంపై పార్టీ వర్గాలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. బొత్స కుటుంబానికి చెందిన ప్రస్తుత జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావును విజయనగరం ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించనుంది వైసీపీ అధిష్టానం. ఆయన అభ్యర్థిత్వం దాదాపు ఖరారైందట. ప్రస్తుతం ఎంపీ బెల్లన చంద్రశేఖర్కు ప్రత్యామ్నాయం చూడటంలో ఉన్న ఇబ్బందుల దృష్ట్యా ప్రకటన వాయిదా వేసింది అంటున్నారు. అంటే బొత్స కుటుంబం నుంచి ఈసారి ఇద్దరు ఎంపీ అభ్యర్థులు, ముగ్గురు ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో, అది ముఖ్యంగా విజయనగరం జిల్లాలో బొత్స పట్టు కొనసాగుతుంది అనడానికి ఇదే నిదర్శనం అంటున్నారు. ఆయన కుటుంబ సభ్యులకు భారీగా సీట్లు ఇప్పించుకోవడంతో పాటు ఇతర నియోజకవర్గాల్లోనూ తాను సూచించిన వారికే టికెట్లు ఇచ్చేలా చూసుకుంటున్నారట. అందుకే అనేక నియోజకవర్గాలకు చెందిన నాయకులు సీట్ల కోసం బొత్స చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. మంత్రి బొత్స సత్యనారాయణ ఉమ్మడి రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు మంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు. 2014 ఎన్నికల తర్వాత వైసీపీలో చేరారు. పార్టీలో చేరిన సమయంలో ఒక మెట్టు దిగి వస్తానంటూ బొత్స చేసిన కామెంట్స్ సర్వత్రా ఆసక్తిని కలిగించాయి. బొత్సకు తగిన ప్రాధాన్యత ఇస్తామని జగన్మోహన్ రెడ్డి అప్పట్లోనే ప్రకటించారు. అందుకు అనుగుణంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రివర్గంలోకి తీసుకోవడమే కాకుండా రెండో విడత మంత్రివర్గ విస్తరణలోనూ ఆయన్ని కొనసాగించి గౌరవం నిలబెట్టారు. గత ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో వైసీపీ అత్యధిక సీట్లు సాధించడంలో కీలక పాత్ర పోషించిన బొత్స వచ్చే ఎన్నికల్లో సీట్లు కేటాయింపులో తనదైన ముద్ర వేసుకుంటున్నట్టు స్పష్టమవుతుంది. ఇప్పుడు మరి వైసీపీ లెక్కలు ఎంతవరకు కలిసి వస్తాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.